మధ్యలో రండి, మధ్య బాగా మధ్యలో రండి. అన్నా,
అమ్మా నాన్న కొద్దిగా జరుగు. అమ్మ నువ్వు ముందుకు రమ్మా, అమ్మ ముందుకు రా.
ఈరోజు తిరుపతి కాలినడక వెళ్ళి వచ్చిన మన రామలింగాచార్యులు బావగారు మాతో పాటు ఉన్నారు. వారు ఎందుకు ఈరోజు కాలినడకను చేయవలసి వచ్చింది అనే విషయాలని వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బావగారు, తెలియజేయండి, మీరు తిరుపతి విజయవాడ నుంచి కాలినడకను ఎందుకు వెళ్ళారు, మీకు ఎన్ని రోజులు పట్టింది, ఆ విశేషాలు తెలియజేయండి.
నేను 6వ తారీఖు శనివారం బయలుదేరానండి. కరెక్ట్గా నిన్న ఉదయం తిరుపతి చేరాను, తిరుమల చేరాను. పైకి రాత్రికి స్వామివారి దర్శనం చేసుకున్నాను. హిందూ రక్షణ, హిందూ ధర్మ రక్షణ కోసం, సనాతన ధర్మ రక్షణ కోసం కూడా ఈ పాదయాత్ర చేశాను నేను. మీ పిల్లలు జేబుల్లో సెల్ ఫోన్ కాదు, మీ పిల్లల బ్యాగ్లో భగవద్గీత పెట్టండి. ఏదో ఒక రోజు ఏదో ఒక పూట ముట్టుకుంటే చదవాలనిపిస్తుంది, చదివితే జ్ఞానం వస్తుంది. కంపల్సరీ గీత చదవండి, రాత మార్చుకోండి. పిల్లల్ని కనీసం వారానికి ఒక్కసారైనా సరే ఏదో ఒక గుడికి తీసుకెళ్ళండి. మన క్రైస్తవులు ఆదివారం తీసుకెళ్తారు, ముస్లిమ్స్ శుక్రవారం తీసుకెళ్తారు. మన పిల్లల్ని సినిమాకి కాదు, పార్కులకు కాదు, అమ్యూజ్మెంట్ పార్కులకు కాదు, ఒక వారానికి ఒక్క రోజైనా సరే మన హిందూ దేవాలయానికి తీసుకెళ్ళి మన యొక్క హిందూ దేవాలయ విశిష్టతని మన పిల్లలకి చిన్నప్పటి నుంచి నేర్పించండి. జై హింద్.
మీరు ఎన్ని రోజులు పట్టింది తిరుపతి వెళ్ళడానికి?
10 రోజులు పట్టిందండి దర్శనం కంప్లీట్.
అలాగే మీకు ఈ అనుభూతి ఎలా అనిపించింది?
చాలా అండి, చాలా వండర్ఫుల్ అండి, వండర్ఫుల్.
మార్గం మధ్యలో మీరు బస ఏర్పాట్లు, అదే విధంగా మీకు ఆహారం ఏర్పాట్లు ఎవరు చేశారు, ఎలా జరిగింది?
ఈ తిరుమల తిరుపతి పాదయాత్ర బృందం నేను ఎక్కడైతే ఉంటానో చూసుకుని అక్కడికి వచ్చి ఆహారం అందించేవారండి. నేను ఎక్కడైతే ఉంటానో అక్కడికి వచ్చి వాళ్ళు నాకు చాలా ప్రోత్సాహకరం చేశారు. అలాగే యాక్చువల్గా నాకు ఈ పాదయాత్ర చేయాలని మన రామకృష్ణాపురంలో ఉండే వెంకటేశ్వరరాజు గారు, ఆయన ప్రతి గుడికి కూడా పాదయాత్ర చేసే వెళ్ళారు. ఆయన వల్ల నేను కూడా పాదయాత్ర చేద్దామని నిర్ణయించుకుని పాదయాత్ర చేశాను.
ముఖ్యంగా మీకు షుగర్ వ్యాధి కూడా ఉండి దాదాపు 475 కిలోమీటర్లు అలుపెరగకుండా 9 రోజుల్లో ప్రయాణించారు.
అవును,
మీకు భయం లేదా?
ఏం భయం లేదండి, స్వామి ఉన్నారు,
ఎందుకు అంతేనా? పూర్తిగా స్వామివారి మీదే.
స్వామివారి మీద భారం వేస్తాం.
ఇంకా మీరు వచ్చే జనరేషన్కి ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రతి ఒక్కరూ కూడా కనీసం వారానికి ఒకసారి కాకపోయినా నెలకొక్కసారి మన పండగ పూట అయినా సరే ఏదో ఒక ప్రత్యేకమైన దేవాలయానికి వెళ్ళి స్వామివారి సన్నిధిలో గడపమని కోరుకుంటున్నాను.
ఇది ఈరోజు బావగారు మనతో పాటు చెప్పిన విషయాలు. ప్రతి వాళ్ళు చక్కగా ధర్మం కోసం పాటుపడాలని, మీ పిల్లల్ని ధర్మం వైపు నడిపించాలని చెప్పి వారు కోరుకుంటూ చక్కటి యాత్ర చేశారు. వీరికి మన తరపున హార్దిక శుభాభినందనలు తెలియజేస్తున్నాం. జై హింద్, జై శ్రీరామ్.
భారత్.
మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
Welcome to Playsmith Music World. USB driver mode.